హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన ఇంటి స్పెషల్ ఏంటో చూసేద్దామా? అదేనండి మన పాలకూర. కానీ పాలకూరలో మనం కారం వేయకుండా పచ్చిమిర్చితో చేస్తున్నాం, అదే స్పెషల్. రండి చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించినాక ఆయిల్ వేసుకొని ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పాలకూర వేసేసుకోండి. I mean onion cook అయినాకే వేసుకోవాలండి, ఆనియన్ మగ్గినాకే. ఇక్కడ ఇందులో మనం కారం అనేది అస్సలు యూస్ చేయము. సో పాలకూర ఇలా మనం చేసుకొని తింటే మంచి కొత్తిమీర లాగా ఉంటుంది. అలా అవి వేసుకున్నాక ఇదిగోండి, నేను ఒక నోట్ డిస్క్లైమర్ లాంటిది అనుకోండి, నేను ఏ వంట పెట్టినా కానీ అది సిమ్లోనే పెట్టి చేస్తాను, లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తాను. సో అవన్నీ వేసి మంచిగా నాలుగు ఎల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోండి అదే ఆయిల్లో. సో అవి వేసి మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి ప్రతి ఐదు నిమిషాలకి, పది నిమిషాలకి. సో అప్పుడు ఏమైందంటే మనకి పాలకూర ఉడుకుతూ ఉంటుంది. మనం ఇందులో వాటర్ కూడా పొయ్యము, ఆ ఆయిల్ ఏదైతే ఉందో దాంతోనే ఉడికిద్ది. అండ్ మనకి పాలకూరలో నుంచి వచ్చిన వాటరే దిగుతాయి అన్నమాట. మనం ఇక్కడ చూపిస్తున్నట్టు, వీడియోలో చూపిస్తున్నట్టు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే అండి, మనకి పాలకూరలో మెయిన్ ఏంటంటే లేడీస్కి చాలా మంచిది, లైక్ పీసీఓఎస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి. సో ఇది పచ్చికూర జ్యూస్ కూడా తాగుతారు. ఇలాగే ఎప్పుడు పప్పే కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు మనం పాలకూర పప్పు అవే చూస్తాం కదా. ఇలా ఒక అరగంట తర్వాత, అరగంట నుంచి నలభై ఐదు నిమిషాల తర్వాత పసుపు వేసుకోండి ఒక అర టీ స్పూను. అలానే ఉప్పు మన టేస్ట్కి సరిపడా అంత వేసుకోండి. అది వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు మంచిగా కలుపుకోండి, I mean mix చేసుకోండి. మనం ఉప్పు లైక్ నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వేసాను, బట్ మీరు ఎంత తింటారు, I mean మీకు సరిపడంత ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. అలాగా వేసుకున్న తర్వాత కూడా ఒక ప్రతి ఐదు నిమిషాలకి మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. సో that ఏంటంటే కూర మొత్తం దగ్గరికి వస్తుంది. సో అలాగా ఒక ప్రతి ఐదు నిమిషాలకు ఒక ఇరవై నిమిషాల పాటు, ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు మనకి కూర ఏంటంటే చూడగానే మంచిగా ఇట్లాగా మిక్స్ అవుతూ ఉంటుంది. అంటే లైక్ దగ్గరికి వస్తుంది తోటకూర టైపులో చూడండి. సో మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేను చెప్పినట్టు వారానికి కనీసం రెండు మూడు సార్లు ఆకుకూరలు చేసుకునేలా చూసుకోండి. సో హెల్త్ చాలా బాగుంటుంది, మీకు ప్రాబ్లం ఏమి ఉండదు ఆకుకూరల వల్ల. అండ్ ఇక్కడ మనం కారం యూజ్ చేయం కాబట్టి కారం వేయాల్సిన అవసరం లేదు. ఇలా దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ చూడండి, మనకి వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా నీట్గా చేసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు. I mean ఇలా తినడం వల్ల గ్యాస్ ప్రాబ్లం అవి ఏమీ రావండి, పచ్చిమిర్చి యూజ్ చేయడం వల్ల కూడా. సో మనం వీడియోలో చూపిస్తున్నట్టే చెయ్యండి, ఎందుకంటే ఈ కూర చాలా సింపుల్, హెవీ ప్రాసెస్ ఏమి ఉండదు. ఓన్లీ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పాలకూర, ఇంకా పసుపు, ఉప్పే కాబట్టి హెవీ ప్రాసెస్ కూడా ఉండదు. మీరు చూసినట్టు ఒక అరగంట తర్వాత ఇలాగ ఆఫ్ చేసేసుకొని దగ్గరకు వచ్చినప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని తినేయడమే. దీంతో పాటు మేము ఇవాళ గోంగూర పచ్చడి కూడా చేసాం, చూసేయండి. సో ఆగండి ఆగండి, వెళ్ళే ముందు కొంచెం ఒక చిన్న subscribe, లైక్, షేరు, అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఒకవేళ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టు subscribe చేసుకోండి. బాయ్.